ఇదేం పని గంగాధర వివాదంలో జేఎన్ఏఎఫ్ఏయు ఇన్ఛార్జి వీసీ నిధులు దుర్వినియోగం చేశారని ఆరోపణలు. ముఖ్యమంత్రి రేవంత్కు లిఖితపూర్వక ఫిర్యాదు. వ్యవహారంపై ఆరా తీసిన ఉన్నత ఉన్నత విద్యా మండలి. Jawaharlal Nehru architecture and fine arts university incharge vice chancellor professor గంగాధర్పై అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఆయన వ్యవహార శైలిపై సర్కార్కు ఫిర్యాదులు అందాయి. ఇన్ఛార్జి వీసీ ఇష్టర ఇన్ఛార్జి వీసీ ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని కొందరు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డికే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఇన్ఛార్జి వీసీగా ప్రొఫెసర్ గంగాధర్ను ప్రభుత్వం నియమించింది. తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేసినందుకు ప్రతిఫలంగా ఆయనకు వీసీ పోస్టు అప్పగించినట్టు ప్రచారంలో ఉన్నది. గంగాధర్ revanth reddy అండదండ అండదండలతోటే ఆయన వీసీ పదవిని చేజిక్కించుకున్నారని, దీంతో ఆయన ఏం చేసినా ఎవరు కిమ్మనడం లేదని విమర్శలు వస్తున్నాయి. దీంతో సీఎంకు ఫిర్యాదు చేశారు. కొన్ని ఆధారాలను సైతం అందజేసినట్టు సమాచారం. ఇన్ఛార్జి వీసీ అధికార దుర్వినియోగం, ఆర్థిక అవకతవకలపై ఉన్నత విద్యామండలి ఆరా తీసింది. నివేదిక రూపొందించి ప్రభుత్వానికి సమర్పించినట్టు తెలిసింది. ఈ వ్యవహారంపై ఏసీబీ లేదా విజిలెన్స్ చేత విచారణ జరపనున్నట్టు ప్రచారం జరుగుతున్నది. అదే నిండైన నగలతోటి, నిండు కట్టుబొట్టుతోటి, మంచిగా తల మీద బతుకమ్మతోటి ఒక తెలంగాణ ప్రతీకకు నిదర్శనంగా కనబడిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మొత్తం మార్చేసిన చూడు ఓ వ్యక్తి, ఓ కంకి పెట్టి, ఒక పేద మహిళగా ఓ చిన్న బొట్టు బిళ్ళ పెట్టి, ఓ నగలు లేకుండా ఏమి లేకుండా ఈ ఎడారి ప్రాంతం నుండి తప్పిపోయి వచ్చినట్టు ఒక బొమ్మ గీసి ఇదే మీ తెలంగాణ తల్లి అని చూపించింది కదా. అవ ఆ రూపశిల్పి, తెలంగాణ తల్లి రూపశిల్పి గంగాధర్ నిర్వాహకం ఇది. ఆయన ఎప్పుడైతే తెలంగాణ తల్లిని మొత్తం మార్చేసి revanth reddy గారి చేత శభాష్ అనిపించుకున్నాడో ఆ వారం రోజులకే ఈయనను Jawaharlal Nehru architecture and fine art యూనివర్సిటీకి వీసీగా నియమించాడు. మరి ఇక ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా. బొమ్మను మొత్తం మార్చేసినందుకు ఈయనకు వీసీగా ఇచ్చే వరకు ఈయన ఏం చేసిండు, ఆ యూనివర్సిటీలో మొత్తం కడక తాగుతాండు. ఇక ఇది అటు చూస్తేనేమో బొమ్మకునే అన్ని తీసేసి ఆగం చేసినావు, ఇటు చూస్తేనేమో యూనివర్సిటీ ఖజానా మొత్తం ఖాళీ చేస్తున్నావు. మరి ఖచ్చితంగా revanth reddy గారి నియామకం వల్లే ఆయన రెచ్చిపోతుండ అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది. మరి ఇలా ఎన్ని డబ్బులు తిన్నాడు, ఏం చేసిండు, ఎంత ఎనికేసుకున్నాడు, ఎంత దిగమింగిండు, మొత్తం దిగమింగిండా, ఇంకేమన్నా ఉన్నాయా, ఉంటే వాటిని అర్జెంటుగా మళ్ళా రికవరీ చేసి మళ్ళీ ఆ కాలేజీకి ఇవ్వాలని, ఆ యూనివర్సిటీకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా revanth reddy గారి అయ్యో నిర్వాహకం ఇట్లున్నది. బొమ్మ మార్చేసినందుకు వీసీగా పెడితే మనం మొత్తం ఖజానానే ఖాళీ చేసే ప్రయత్నం చేస్తాను.